బాలీవుడ్ నటుడు salman khan రష్మిక జంటగా సికిందర్ మూవీ తెరకెక్కింది. ఈ మూవీకి మురుగదాస్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా మార్చి 30 తారీఖున విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఇటీవల సికిందర్ సినిమా ప్రీ లాంచ్ కార్యక్రమం జరిగింది. ఈ సినిమా గురించి salman khan రష్మికలు అభిమానులతో అనేక విషయాలను పంచుకున్నారు. సల్లుభాయ్తో నటించడం ఎంతో హ్యాపీగా ఉందని రష్మిక తెలిపింది. ఆయన నుంచి ఎన్నో విషయాలను తెలుసుకున్నానని కూడా అన్నారు. మరోవైపు తనను షూటింగ్ లో ఎంతో కేరింగ్ గా చూసుకునేవాడినని రష్మిక చెప్పింది. మరోవైపు salman khan రష్మికతో ఏజ్ గ్యాప్ పై వస్తున్నటువంటి ట్రోలింగ్స్ పై స్పందించారు. ఈ సినిమాలో నటించిన రష్మికకు లేని ఇబ్బంది మిగతా వాళ్లకు ఎందుకని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. రష్మిక పర్మిషన్ ఇస్తే ఫ్యూచర్ లో ఆమె కూతురు పెద్ద స్టార్ హీరోయిన్ అవుతుందని, తనతో కూడా నటిస్తానని కూడా చెప్పాడు. ఈ క్రమంలో రష్మిక salman khan ను చూసి టెంప్ట్ అయినట్లు సీక్రెట్ గా ముద్దు కూడా పెట్టుకున్నట్లు ఒక వీడియో నెట్టింట తెగ Viral గా మారింది. దీనిపై ప్రస్తుతం ఇండస్ట్రీలో మరోసారి రచ్చ నడుస్తుంది. కొంతమంది కేటుగాళ్లు ఏఐ టూల్ తో డీప్ ఫేక్ టెక్నాలజీతో ఫేక్ వీడియోను రూపొందించినట్లు బయటపడింది. దీనిలో ఇతరుల ముఖాలను రష్మిక సల్లుబాయ్ ముఖాలను యాడ్ చేశారు. వీళ్ళిద్దరే ముద్దులు పెట్టుకున్నట్లు భావిస్తున్న పిక్స్ అన్ని కూడా నెట్టింట్లో Viral గా మారాయి. రష్మిక salman khan ల మధ్య ముద్దులు పెట్టుకోవడం లాంటివి ఏమీ జరగలేదని, ఇదంతా ఫేక్ అని మూవీ టీం కొట్టిపారేస్తుంది. మొత్తంగా ఈ ఘటనతో మరోసారి డీప్ ఫేక్ టెక్నాలజీ రచ్చ వార్తల్లోకి నిలిచింది. ఇక సికిందర్ మూవీ దేశవ్యాప్తంగా మార్చి 30 తారీఖున విడుదల కానుంది. ఈ మూవీ హిట్ ను సొంతం చేసుకుంటే రష్మిక ఖాతాలో హ్యాట్రిక్ మూవీస్ బ్లాక్ బస్టర్ అందులోనూ బాలీవుడ్ లో సొంతం చేసుకుంటుంది అమ్మడు.